Welcome to our YouTube channel. మనం ప్రతి సెకండ్ అనునిత్యం ప్రతిరోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా, పక్క గ్రామానికి వెళ్ళాలన్నా, మండలం వెళ్ళాలా, జిల్లా, రాష్ట్రం, మరి రాజధాని కేంద్రం, ముఖ్యంగా ఇతర దేశాలతో కూడా మనకి భారతదేశానికి ఆన్ రోడ్ ఫెసిలిటీ ఉంది. నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి దేశాలకి మనం రోడ్డు మార్గాన్ని కూడా వెళ్ళొచ్చు. ఇలాంటి రోడ్డు మరి మన భారతదేశంలో మొట్టమొదటిసారి ఎప్పుడు నిర్మించారు, ప్రపంచంలో ఎప్పుడు నిర్మించారు అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు రెండు రకాలుగా మనకి ఎక్కువ అందుబాటులో ఉన్నాయి. తార్ రోడ్ని బీటీ రోడ్డు అంటారు. మరి సిమెంట్ రోడ్ని సిమెంట్ అండ్ కాంక్రీట్ కలిపి సీసీ రోడ్డు అంటారు. వీటి ఫుల్ డీటెయిల్స్ ఏంది అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతాయి. భారతదేశాన్ని బ్రిటిషర్స్ పరిపాలిస్తున్న రోజుల్లో 1772వ సంవత్సరాన్ని కలకత్తాలో, మరి ప్రస్తుతానికి పశ్చిమ బెంగాల్లోని Kolkata అంటున్నాం మనం, కలకత్తాని రాజధాని చేసుకొని బ్రిటిషర్స్ పరిపాలిస్తున్నారు. వారి కంటోన్మెంటు మరి బారక్పూర్లో ఉంది. అంటే కంటోన్మెంట్ అంటే సైనిక స్థావరం లేదా సైనిక శిబిరం అనేది. సైన్యం మొత్తం కూడా బారక్పూర్లో ఉంటే రాజధాని కలకత్తాలో ఉండేది. సుమారుగా 12.2 మరి మైళ్ళు, అంటే సుమారు 18 నుంచి 19 కిలోమీటర్ల దూరంలో ఉంది. సైనికులు రాకపోకలకి ఎంతో ఇబ్బందితో కూడి ఉంది కాబట్టి బ్రిటిషర్స్ ఆ రోజు 1775 అంటే సుమారు మనకి ఇప్పుడు 250 సంవత్సరాల క్రితం మరి బీటీ రోడ్డు అంటే తార్ రోడ్ని మరి బారక్పూర్ టు కలకత్తా వరకు బారక్పూర్ ట్రంక్ రోడ్డు అంటారు. బీటీ రోడ్డు అంటే బారక్పూర్ ట్రంక్ రోడ్డు, అంటే కలకత్తా నుంచి బారక్పూర్ వరకు సుమారు 19 కిలోమీటర్లు 250 సంవత్సరాల క్రితమే మన భారతదేశంలో బ్రిటిషర్స్ వేశారు. ఇది 30 సంవత్సరాల లైఫ్ కలిగి ఉంటుంది. 30 సంవత్సరాల తర్వాత రిపేర్ వస్తే మనం రిపేర్ చేసుకోవాలి. అయితే తర్వాత కాలంలో సీసీ రోడ్లు ఎంతో ఎక్కువ ప్రాముఖ్యాన్ని కలిగి ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కడ చిన్న పల్లెటూరు వెళ్ళినా కూడా సీసీ రోడ్లు ఉన్నాయి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా గుజరాత్లోని పోర్బందర్లో 1914వ సంవత్సరంలో ఈ సిమెంట్ ప్లాంట్ అనేది ప్రారంభించారు. మరి ఆ రోజుల్లోనే బాంబే నుంచి పూణే వరకు, ఢిల్లీ నుంచి ఆగ్రా వరకు, బెంగళూరు నుంచి మైసూరు వరకు, చెన్నైలో మరియు ఈ సిమెంట్ రోడ్లని మరి ఆ రోజుల్లోనే వేశారు. సుమారు మనకు ఒక 30-40 సంవత్సరాల నుంచి ప్రతి పల్లెటూరులో కూడా ఈ మధ్యన విస్తృతంగా సీసీ రోడ్లు కనిపిస్తున్నాయి. సీసీ రోడ్లు సిమెంట్ కాంక్రీట్తో చేస్తారు. మరి బీటీ రోడ్లు కేవలం బారక్పూర్లో వేసినంత మాత్రమే కాదు, బీటీ అంటే Bituminous అంటే ఇది పెట్రోలియం శుద్ధి చేస్తే ఒక ముడి పదార్థం జిగురు రూపంలో మనకి వస్తుంది. ఆ జిగురు రూపంలో ఉన్న మరి ఆ పదార్థాల్లో మరి మనం కంకర్రాళ్ళు, చిన్న చిన్న కంకర్రాళ్ళు, బేబీ చిప్స్ అంటాము, మరి అలాంటివి కలిపి మరి వాళ్ళు రోడ్డు వేస్తారు. అది తార్ రోడ్డు అయితే 30 సంవత్సరాల వరకు లైఫ్ ఉంటుంది. కానీ సీసీ రోడ్లు 40 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల వరకు కూడా మన వేసే విధానం పర్ఫెక్ట్గా వేస్తే రోడ్లు మనకి మన్నుతాయి. అదేవిధంగా మనం ఒక్కసారి చరిత్రను పరిశీలిస్తే క్రీస్తు పూర్వం అంటే ఇప్పుడు క్రీస్తు శకం, మనం యేసు ప్రభు పుట్టాక దీన్ని క్రీస్తు శకం అంటున్నాము. ఇది 2025 సంవత్సరాలు. క్రీస్తు శకానికి ముందు క్రీస్తు పూర్వం ఉంది, బిఫోర్ క్రీస్తు అన్నమాట. అయితే 6000 సంవత్సరాల క్రితం అంటే బీసీకి 4000 సంవత్సరాల క్రితమే మరి హరప్ప మొహంజోదారో అని ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని మీరు వినే ఉంటారు. దీన్ని తెలుగులో ఇంటర్మీడియట్ హిస్టరీలోనే ఉంటుంది. హరప్ప మొహంజోదారో నాగరికత అనేది ఈ మరి సివిలైజేషన్ ముఖ్య అర్థము. ఎక్కడో కాదు, ఇది ప్రస్తుతం మన భారత్ పాకిస్తాన్లోనే సింధు నది నాగరికత అనేది మనం చదువుకున్నాము. హరప్ప మొహంజోదారో అనే పట్టణాలు తవ్వకాల్లో బయలుపడ్డాయి. ఆ రోజుల్లోనే ఇది చతురస్రపు ఆకారంలో మరి పట్టణాలు నిర్మించి విశాలమైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఉన్నట్లు కూడా మనకి చారిత్రక ఆధారాలు. ఆ రోజుల్లోనే మన భారతీయులు 6000 సంవత్సరాల క్రితమే వాష్రూమ్లు వాడినట్టు కూడా మనకి చరిత్రలో ఆనవాళ్ళు ఉన్నాయి. మరంటే ఇప్పుడు మనం లగ్జరీ వాష్రూముల్లో కమోట్లు, ఈ లిక్సిల్ అని, సెరా అని, మరి కోయిలర్ అని, హ్యాండ్వేర్, హిండ్వేర్ అని రకరకాల బ్రాండ్లు వాడుతున్నాం. కానీ మన పూర్వీకులు 6000 సంవత్సరాల క్రితమే వాష్రూమ్ని వాడారు. అయితే సిమెంట్ రోడ్లు ఎక్కువ రోజులు మరి మన్నటం వల్ల సిమెంట్ రోడ్డు వైపు ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు. ఇంకొకటి హిస్టారికల్గా ఏంటంటే ప్రస్తుతం Egyptలో Piramyds ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే.
సుమారుగా BC 2500 సంవత్సరాలు, అంటే ఇప్పటికీ 4500 సంవత్సరాల క్రితమే Egypt Giza పిరమిడ్లో అన్నింటికంటే పెద్దది, పేరెన్నికగన్నది గిజా పిరమిడ్. అలాంటి గిజా పిరమిడ్ కట్టడానికి రహదారి అవసరమై మెటీరియల్ తేటం కోసం Egypt 4500 సంవత్సరాల క్రితమే రాళ్ళు మరియు ఒక రకమైన వుడ్డు అంటే చెక్కతో రోడ్డు వేసి మెటీరియల్ మొత్తం గిజా పిరమిడ్ కట్టడానికి వాడారు. కాబట్టి రోడ్లు అనేవి మనకి సుమారు 6000 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ ఆధునిక యుగంలో మనకి తార్ రోడ్లు 250 సంవత్సరాల నుంచి, మరి అదేవిధంగా సీసీ రోడ్లు ఒక 100-110 సంవత్సరాల నుంచి మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఇప్పటి వరకు నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై భారత్.